ఈరోజు
हमारे उप मुख्यमंत्री जी, हमारे बीच में उपस्थित वो सब लोग जिनका नाम मुझसे पहले बोलते हुए सारे वक्ताओं ने लिया है, सभी सम्मानित नेतागण और जिन जिन के नाम उन सबसे छूट गए वो भी हमारे सब सम्मानित कार्यकर्ता बंधु हैं।
ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టిన విషయం మీకు తెలుసు. ఎందుకంటే రాజీవ్ గాంధీ మరియు సోనియా గాంధీపై ఈడీ వాళ్ళు ఛార్జ్షీట్లో వాళ్ళ పేర్లు నమోదు చేయడం మాకు తెలుసు, అందరికీ తెలుసు, దేశ ప్రజలందరికీ తెలుసు. రెండు వేల పన్నెండులో ఒక ప్రైవేట్ కంప్లైంట్ చేశారు. ఏంటంటే దక్కన్ హెరాల్డ్ పేపర్లో, national herald పేపర్ గురించి దాంట్లో షేర్లను బదలాయించుకున్నారనే ఒక పేపర్ మీద.
मैं आप सबको बहुत बहुत धन्यवाद करती हूँ।
కానీ ఇది స్వచ్ఛంద సంస్థ, ఆర్గనైజేషన్లో ఎలాంటి లావాదేవీలు లేవు, క్యాష్ ట్రాన్సాక్షన్ లేదు.
जिंदाबाद और जय जगत। हम सब यहाँ पर ईडी के कार्यालय के सामने जो हमारे दोनों नेता, त्याग की प्रतिमूर्ति आदरणीय सोनिया जी और
అయినప్పటికీ కూడా ఒక కక్ష సాధింపు చర్యతోటి ఒక ఈడీ డైరెక్షన్, కోర్టు డైరెక్షన్ పేరు మీద పట్టుకొని పన్నెండేళ్ల నుంచి కూడా ఎంక్వైరీ చేసి రెండు వేల ఇరవై రెండులో రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని కొన్ని గంటల పాటు విచారణ చేశారు. ఆ విచారణ చేసినప్పటికీ కూడా ఏం తేలకున్నా కానీ ఒక మూడు సంవత్సరాలు మళ్ళీ ఉండి ఈరోజు ఏదైతే మళ్ళీ దేశంలో ప్రజల దృష్టిని మళ్లించడానికి చాలా ఏదైతే అన్ని రంగాల్లో విఫలమై ఉద్యోగుల విద్యార్థులకు, యువకులకు వారి యొక్క కోరికలు నెరవేర్చక, ధరల పెరుగుదలను అరకటలేక ఒక ప్రభు ప్రజల యొక్క దృష్టిని మళ్లించడానికి రాజీవ్ rahul gandhi గారు ఈరోజు ఏదైతే పోరాడుతున్నారో వారిని భయభ్రాంతులకు గురి చేయాలని బుక్ చేశారు.
कन्याकुमारी से कश्मीर की तपस्या करते हुए चलने वाले हमारे जुझारू नेता राहुल जी पर जो फर्जी चार्जशीट दायर किया है उसका विरोध करने के लिए यहाँ पर इकट्ठा हुए हैं। थोड़ा सा हमको ये समझना चाहिए कि आखिर
అలా కేసులో ఎలాంటి జరగదు వాళ్ళకు.
चार्जशीट तक की बात कैसे पहुंची।
కాకపోతే ఏంటంటే ఒక హరాస్మెంట్ చేయదలుచుకున్నారు వాళ్ళు.
जब पार्लियामेंट में खड़े होकर नेता प्रतिपक्ष माननीय राहुल जी ने कहा
వాళ్ళు అరెస్ట్ చేస్తే ప్రజలందరూ కూడా, ఈ దేశ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. దాన్ని వ్యతిరేకిస్తూ మీ అందరం కూడా ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం చేపట్టడం జరిగింది.
और माननीय प्रधानमंत्री जी के आंख से आंख मिलाकर कहा कि अब हम आपको गुजरात में चुनौती देने के लिए आ रहे हैं।
ముఖ్యంగా న్యాయవాదులు మిత్రులు చాలామంది వచ్చారు. తెలుసు మాకు చట్టంలో ఎలాంటి చట్టం లొసుగులు ఉంటాయో, ఎలాంటి విధంగా ఛార్జ్షీట్ వేయడం వల్ల మాకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయో తెలుసు. కాబట్టి న్యాయస్థానాల ద్వారా పోరాడి మేము విజయం సాధిస్తాం.
उसके बाद
దానికి కూడా ప్రజల మద్దతును కూడా కోరడానికి ఈరోజు ఇక్కడ అందరం జమ అయినాం.
आदरणीय राहुल जी ने गुजरात के हमारे तमाम कार्यकर्ता बंधुओं से जाकर
అంటే రాహుల్ గాంధీని, సోనియా గాంధీని ఏమైనా ఇంటర్వ్యూ తీసుకున్నా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని చెప్పి ఈడీ చెప్తుంది కదా.
చేయడానికి ఆధారం లేనప్పుడు కూడా ఛార్జ్షీట్ అంటే కోర్టు వారెంట్ ఇవ్వాల్సి ఉంటుంది ఇప్పుడు.
बातचीत की, पूरे दो दिन का समय उनके साथ बिताया और हमारे माननीय कांग्रेस अध्यक्ष
ఎందుకంటే డైరెక్ట్ అరెస్ట్ చేయడం లేదు, వాళ్ళ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు కాబట్టి కోర్టు ఈరోజు ఇరవై ఏడు రోజు ఇరవై ఆరు రోజున ఫస్ట్ పరిశీలన జరుగుతుంది.
सम्मानित खड़गे जी ने
ఆ రోజు అపియరెన్స్ చేశారు. అపియరెన్స్లో వాళ్ళు కోర్టుకిన కోర్టు అవసరము అనుకుంటే, కస్టడీ అవసరం అనుకుంటే తీసుకుంటుంది తప్ప కస్టడీ అవసరం లేదు.
उनके नेतृत्व में दो दिवसीय कांग्रेस कार्य समिति की बैठक और ए आई सी सी का महाअधिवेशन वहां पर हुआ।
ఎందుకంటే వన్స్ ఛార్జ్షీట్ ఫైల్డ్ అక్కడ ఏదైతే మళ్ళీ అరెస్ట్ అవసరం లేదు, ఇన్వెస్టిగేషన్లో మాత్రమే అవసరం ఉంటుంది. మరి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి వాళ్ళు ఛార్జ్షీట్ వేశారు.
उस अधिवेशन के बाद जैसे ही
కానీ కుట్రపూరితంగా ఏంటంటే ప్రభుత్వానికి ఒక భయం ఉంది కాబట్టి ఇంకా మేము ఇంకా ఛార్జ్షీట్ చేసే ఉంది, ఇంకా మేము రికవరీ చేసే ఉంది, లేకపోతే ఇంటరాక్షన్ చేసే ఉంది అని గిట్ట ఏమన్నా పిటిషన్ వేస్తే చెప్పలేము.
उसमें हमारे पार्टी के बलराम नायक जी भी शामिल हैं, वंशी जी भी शामिल हैं, तेलंगाना से मुझे भी उसमें एक
అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు,
కొన్ని కోట్ల మనీ లాండరింగ్ జరిగిందని చెప్తా ఉన్నారు కదా.
जिले में काम करने का सौभाग्य मिला है।
అసలు దాంట్లో ఉన్నదే తొంభై కోట్ల వాల్యూ బిల్డింగ్స్.
उसकी जब कार्यशाला अहमदाबाद में हो रही थी उस दिन चार्जशीट दायर किया गया।
ఏంటంటే ఇది ఒక ట్రస్ట్, ట్రస్ట్ ప్రాపర్టీస్ను ఒక దేశ స్వతంత్ర పోరాటం నుంచి పోరాడిన పత్రిక అది హెరాల్డ్, నేషనల్ హెరాల్డ్.
ये अपने आप में समझने की बात है, क्या करने की कोशिश हो रही है,
ఆ పత్రిక నడపడానికి మాత్రమే దాన్ని ఒక యంగ్ ఇండియాని స్థాపించి కొత్తగా రీజనరేట్ చేయాలనే ఉద్దేశం తప్ప ఈ దేశంలో తెలిసి ప్రతి ఒక్కరికి జవహర్లాల్ నెహ్రూ ఫ్యామిలీ మొత్తం ఉన్న వాళ్ళ ఆస్తులన్నీ కూడా పార్టీకి దానం చేసారు వాళ్ళు.
किस चीज के बारे में नकली चार्जशीट दायर किया गया है। एक तरफ पूरे देश में आज जो हम देखते हैं,
ఎన్ని వందల వేల కోట్ల ఆస్తులు వాళ్ళ మోతీలాల్ నెహ్రూ గారు సంపాదించిన పైసలన్నీ ఇంక్లూడింగ్ బిల్డింగ్ తోటి సహా కూడా వాళ్ళు దేశానికి త్యాగం చేసారు.
जितनी भी संस्थाएं हैं सब पर
ఈరోజు రాహుల్ గాంధీ గారు కానీ ఎవరు సొంత ఇల్లు లేదు ఉండడానికి. మీకు తెలుసు, మొన్న ఈ బంగ్లా ఖాళీ చేస్తే పోయి అక్కడ వాళ్ళ అమ్మ ఎంపీ ఉంటే ఆ ఇంట్లో ఉన్నాడు.
एक तरह की विचारधारा का कब्जा है।
అటువంటి పరిస్థితుల్లో ప్రజలకు తెలుసు రాహుల్ గాంధీ గారు ఎలాంటి వాళ్ళు, ఏదో పైసలు వెనకేసుకునే రకం కాదు, వాళ్ళేం బిజినెస్ మ్యాన్ కాదు, వాళ్ళు ఉన్నదే వాళ్ళ దేశం సేవ చేయడానికి.
माननीय प्रधानमंत्री जी विदेशों में अलग-अलग मुल्कों में उनको जाने का बहुत शौक है और वो बहुत जाते हैं, वो अपने शौक जरूर पूरे करें, क्योंकि हो सकता है कि उस चीज के बाद उनके ये शौक पूरे ना हो पाए, लेकिन।
కాబట్టి వాళ్ళంతా ఏది చెప్పినా అది రేపు రోజున రానున్న రోజుల్లో న్యాయస్థానాల ద్వారా కానీ ప్రజల ద్వారా కానీ తెలిసిపోతుంది. అంతా వాటి కావాలని ఇబ్బంది పెట్టడానికి చేస్తుంది తప్ప ఇంకోటి కాదు.